మా కొత్త ఇంటికి premium quality luxury sofa, dining table కావాలి, ఎక్కడుంటాయా అని చూస్తుంటే ఫర్నిచర్ ఫేర్ పెట్టారు అంటే వెళ్ళాము. అన్నీ బాగున్నాయి, కానీ కాస్ట్లు అయితే అమ్మో అనిపించింది. Luxury sofa, dining table, bed కావాలి, అది రీజనబుల్ కాస్ట్లో. ఎక్కడా అని చూస్తుంటే గుర్తుకొచ్చింది craft furniture. ప్యూర్ టేక్ వుడ్ craft furniture నార్మల్ నుండి లగ్జరీస్ వరకు బెడ్స్, డైనింగ్ టేబుల్స్, సోఫాలు, ఇంపోర్టెడ్ ఫర్నిచర్ వీళ్ళ స్పెషల్. టేక్ వుడ్లో 8 సీటర్స్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి. Teak wood beds నార్మల్ models నుండి లగ్జరీస్ మోడల్స్ వరకు ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. ఇంకా ఫైబర్లో అయితే అబ్బా ఇది ఫైబరేనా అనేలా ఉన్నాయండి మోడల్స్. ఫైబర్లో డైనింగ్ టేబుల్స్, సోఫాలు, బెడ్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ప్రీమియం క్లాత్, ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. ఇంకా వీళ్ళ సొంత తయారీ సోఫాస్లో రిక్లైనర్ సోఫాలు, కార్నర్ సోఫాలు, 3+2+1+1, 3+1+1 సోఫాలు, ఇలా అన్ని మోడల్స్ ప్రీమియం క్వాలిటీలో ఫోమ్ యూజ్ చేసి ఇక క్లాత్ 100 రకాలు కలర్స్ మోడల్స్లో ఉన్నాయండి. ఇక కాస్ట్లు ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి బయటతో కంపేర్ చేస్తే 2 నుండి 4 టైమ్స్ తక్కువ ధరకే ఇస్తున్నారు. మన ఛానల్ చూసి వెళ్ళిన వారికి ఇంకా తగ్గించిస్తున్నారండి. షాప్కు వెళ్ళలేము అనుకున్న వారికి వీడియో కాల్లో మోడల్స్ అండ్ క్వాలిటీస్ చూపిస్తారు. ట్రాన్స్పోర్ట్ కూడా తక్కువ ధరకే చేస్తున్నారు మన ఛానల్ చూసి వెళ్ళిన వారికి. ఈ క్వాలిటీ ఫోము, ఈ క్వాలిటీ క్లాత్, డిజైన్ చూస్తే ప్రతిదీ కూడా బయట కంటే 2 to 4 times తక్కువ ధరకే ఇస్తున్నారండి. ప్రీమియం క్వాలిటీ కావాలి అనుకున్న వారు తప్పక విజిట్ చేయండి. ఫీల్ చూస్తే మీకే తెలుస్తుందండి ఇది క్వాలిటీ అనేది. మరి ఇంతకీ అడ్రస్ ఎక్కడంటారా? క్రాఫ్ట్ ఫర్నిచర్, మేడ్చల్, హైదరాబాద్. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.